మీలో అనేది ఒక వీధి కుక్క. దానికి ఇల్లు లేదు, కుటుంబం లేదు, ప్రేమించే వారెవరూ లేరు. ప్రతిరోజు దానికి తినడానికి తిండి, విశ్రాంతి తీసుకునేందుకు వెచ్చని ప్రదేశం కోసం వెతుకుతూనే ఉండేది. చాలామంది మీలోను తరిమేసేవారు. కొందరు రాళ్లు కూడా వేయటం జరిగింది. కానీ మీలో మాత్రం ఎప్పుడూ ఆశని కోల్పోలేదు. ఒక ఉదయం మీలో పార్క్ బెంచ్ దగ్గర ఆకలితో అలసిపోయి ఉండగా దానికి ఒక మధురమైన స్వరం వినిపించింది. హాయ్ పప్పీ! మీలో తలెత్తి చూసింది. దానికి ఎదురుగా ఒక చిన్నారి కనిపించింది. మెరిసే కళ్లతో, గుబురు గుబురుగా ఉన్న జుట్టుతో, చిన్ని చేతిలో ఒక కుకీని పట్టుకొని ఉంది. నీకు ఆకలిగా ఉందా? ఆమె మీలో పక్కన కూర్చొని అడిగింది. మీలో కాస్త సందేహించాడు. చాలామంది దానిపై దయ చూపించలేదు. కానీ ఈ చిన్నారి ఎటువంటి హాని చేయదని దానికి అనిపించింది. ఆమె చిరునవ్వు నవ్వుతూ, నువ్వు చాలా క్యూట్గా ఉన్నావు అంటూ కుకీని చిన్న చిన్న ముక్కలు చేసి ఇచ్చింది. మీలో వాసన చూస్తూ తినడం ప్రారంభించింది. చాలా రోజుల తర్వాత అంత రుచికరమైన ఆహారం తిన్న ఆనందం దాని కళ్ళల్లో కనిపించింది. చిన్నారి ఆనందంగా చప్పట్లు కొట్టింది. అమ్మా, మనం దీన్ని ఇంటికి తీసుకెళ్ళొచ్చా అని ఆమె తల్లిని పిలిచింది. ఆమె తల్లి రియా, ఇది వీధి కుక్క, ఇది సురక్షితంగా ఉందో లేదో తెలియదు. చిన్నారి చిరునవ్వు తగ్గిపోయింది. ఆమె మీలోను ముద్దుగా తల నిమిరింది. పప్పీ, బాధపడవద్దు, నేను రేపు మళ్ళీ వస్తాను. మీలో ఆమె వెళ్తున్నప్పుడు చూసి తన తోక ఆడించింది. చాలా కాలం తర్వాత ఎవరైనా తనతో మంచిగా మాట్లాడినట్లు అనిపించింది. మరుసటి రోజు మీలో అదే ప్రదేశంలో ఎదురు చూసింది. చూస్తే ఏముంది, ఆ చిన్నారి మళ్ళీ వచ్చింది. నాకు తెలుసు నువ్వు ఇక్కడే ఉంటావని, ఆమె ఉత్సాహంగా అడిగింది. ఈసారి ఆమె చిన్న మిల్క్ బౌల్ తీసుకొని కొంత బ్రెడ్ తీసుకుని వచ్చింది. మీలో సంతోషంగా తిన్నాడు. ఆమె అతన్ని పక్కన కూర్చొని తన బొమ్మలు, స్కూల్ కార్టూన్స్ గురించి చెప్పసాగింది. అంతేకాదు, ఆమె దానికి కొత్త పేరు పెట్టింది. ఇప్పటి నుంచి నువ్వు మీలో నా బెస్ట్ ఫ్రెండ్. మీలో హృదయం వేడెక్కింది. ఇంతకుముందు ఎవరు తనను స్నేహితుడని పిలవలేదు. దినాలు వారాలు అయ్యాయి. ప్రతిరోజు ఆ చిన్నారి వచ్చేది. ఆహారం తీసుకుని రావడం, మీలోతో ఆడుకోవడం, చల్లగా ఉన్నప్పుడు చిన్న బ్లాంకెట్ కూడా తీసుకురావడం అలవాటైంది. మీలో సంతోషంగా ఉండటానికి కారణం ఆ చిన్నారి మాత్రమే. ఒకరోజు ఆమె రాలేదు. మీలో వేచి ఉండగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఎంతకీ రాలేదు. రెండో రోజు కూడా అలాగే, మూడో రోజు కూడా అలాగే జరిగింది. మీలో చింతగా అనిపించింది. ఆమె తనను మర్చిపోయిందా అనుకుంది. చిన్నారిని వెతకడానికి మీలో నిర్ణయించుకుంది. ఆమె కొంతకాలం వెళ్లే దారిని అనుసరిస్తూ తను వెళ్లే పార్కుకి, రోడ్లు, స్కూల్ దగ్గర వెతకడం వెతికాడు.
అంతలో ఎర్ర గేటు ఉన్న ఒక పెద్ద ఇల్లు కనిపించింది. అక్కడ మీలోకు ఒక సుపరిచితమైన వాసన వచ్చింది. ఆతృతగా మీలో గేటు దగ్గరికి వెళ్ళి గట్టిగా మొరిగాడు. ఇంట్లో చిన్నారి మంచంపై పడి ఉండిపోయింది. జ్వరం వల్ల కొన్ని రోజులు ఆమె బయటకు రాలేదు. బయట మీలో మొరగడం వినిపించగానే ఆమె తలెత్తి మీలో అని నెమ్మదిగా చెప్పింది. తన తల్లి దగ్గరికి పరుగెత్తుకుంటూ వెళ్ళి, అమ్మా, మీలో వచ్చాడు, అతను నన్ను వెతుక్కుంటూ వచ్చాడు అని ఆనందంగా అరిచింది. ఆమె తల్లి గేటు తెరిచింది. మీలో ఉత్సాహంగా లోపలికి పరిగెత్తి చిన్నారిని నాకుతూ తోక ఆడించింది. ఆమె హత్తుకుని, హాయ్ మీలో, నేను నిన్ను చాలా మిస్ అయ్యాను. ఆమె తల్లి వీక్షిస్తూ వైల్డ్గా చిరునవ్వు నవ్వింది. ఇంత ప్రేమగా నువ్వు మీలోని ఇష్టపడుతున్నావా అని అడిగింది. ఆమె తల్లి నెమ్మదిగా నవ్వి, అయితే మనం మీలోని ఇంట్లోనే ఉంచుకుందాం. ఆ చిన్నారి ఆశ్చర్యంగా, నిజంగా మీలో ఇక నువ్వు మా కుటుంబ సభ్యుడివేనా? మీలో ఆనందంగా తోక ఊపాడు. అవును, ఆమె తల్లి నవ్వింది. కానీ ముందు దానికి స్నానం చేయాలి. విన్నావా మీలో, ఇప్పుడు నీకు ఒక ఇల్లు కూడా ఉంది. మీలో సంతోషంగా మొరిగాడు. ఎందుకంటే ఇప్పుడు అది ఒక వీధి కుక్క కాదు, దాన్ని ప్రేమించే చిన్నారి కుటుంబంలో భాగమయ్యాడు.
Please subscribe Olive's channel.